Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామంతి ప్రేమ్ పెళ్లి చేయడం కోసం చంద్రిక అన్ని ఏర్పాట్లన్నీ చేస్తుంది కదా. చామంతి మాత్రం అత్త ప్రేమ్ బాబుతో నా పెళ్లిని దగ్గరుండి నువ్వు జరిపిస్తున్నావు, కానీ అమ్మా నాన్న ఆశీర్వాదం కూడా కావాలి. అమ్మ వైద్యం కోసం కేరళ వెళ్ళింది, అలాగే నాన్నని వెళ్ళి ఆశీర్వాదం ఇవ్వమని అడుగుతాను అనగానే చామ్ నేను కూడా వస్తాను అని అంటారు ప్రేమ్. బాబు పంతులు గారు మీకు ఫోన్ చేసి రమ్మన్నారు, అలాగే మీరు అక్కడ కూర్చుని మంత్రాలు చదివేలోపు నాన్న ఆశీర్వాదం తీసుకుని వస్తాను అని చెప్పి ఇక చామంతి ఆటోలో జైలుకు బయలుదేరుతుంది రామచంద్రయ్య ఆశీర్వాదం కోసం. రమాదేవికి నిషా ఫోన్ చేసి అంతా చెప్పేసరికి, అంటే ప్రేమ్ చామంతి పెళ్ళి ఆ చంద్రిక చేస్తుందా? నువ్వేమీ కంగారు పడద్దు, నేను ఆ చామంతిని ఎలా ఆపాలో అలా ఆపుతాను అని చెప్పి ఇక రమాదేవి నిషా వాళ్ళ నాన్నతో జైల్లో ఖైదీలకి ఇక అన్నీ పంచడం కోసం బయలుదేరి వెళ్తూ ఉంటుంది. అంటే రమాదేవిని ఎలాగైనా ఎమ్మెల్యేని చేస్తానని నిషా వాళ్ళ నాన్న మాటివ్వడంతో ఇక ఉబ్బి తబ్బిబ్బైపోయి ఇక మనం పేద ప్రజలకి కొన్ని కొన్ని పంచితేనే మనం గుర్తుండిపోతాం చెల్లెమ్మ అని చెప్తూ ఉంటారు. ఇంతలో ఇక నిషా చెప్పిన వార్త చెప్పడంతో అలా అయితే ఇప్పుడు మనం జైలుకి వెళ్ళాలన్నయ్యా అని అంటుంది. ఎందుకమ్మా జైలుకెందుకు అనగానే ఆ చామంతి ఆ జైల్లో తన తండ్రి రామచంద్రయ్య దగ్గర ఆశీర్వాదం కోసం వెళ్ళింది, దాన్ని అక్కడే మన పనిలో మనం ఉంచేసుకుందాము, పెళ్లి ముహూర్తం దాటిపోయాక దాన్ని పంపిస్తాను అని అంటుంది. సరే చెల్లమ్మ, ఎందుకో నిషాని కాదని ఆ పని మనిషి చామంతి వెనకాల ప్రేమ్ తిరగడమేంటో, ఇప్పుడు దొంగచాటుగా పెళ్లి చేసుకోవడమేంటో అని అంటూ ఉంటారు నిషా వాళ్ళ నాన్నగారు. అన్నయ్య మీరేమీ బాధపడద్దు, టెన్షన్ పడద్దు, మీరు నన్ను ఎమ్మెల్యే చేయాలని ఎంతగానో కష్టపడుతున్నారు. అలాంటి నిషాని నా ఇంటి కోడలుగా చేసుకోకపోతే ఏం బాగుంటుంది చెప్పండి, మీరేమీ కంగారు పడద్దు అని చెప్పి ఇక రమ చామంతిని గుర్తు చేసుకుంటూ అలాగే చంద్రిక తనకిచ్చిన వార్నింగ్ గుర్తు చేసుకుంటూ వీళ్ళిద్దరికీ ఒకేసారి చెక్ పెట్టాలి అని చెప్పి కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది రమాదేవి. చామంతి జైలుకు వస్తుంది. జైలు అధికారి అక్కడ ఉంటారు. ఇక జైలర్తో మాట్లాడుతుంది. అదిగోమ్మా మీ నాన్నగారు అక్కడున్నారు అని చెప్పడంతో పరుగు పరుగున రామచంద్రయ్య దగ్గరికి వస్తుంది. రామచంద్రయ్య చామంతిని చూసి, అమ్మ చామంతి బిడ్డ ఎలా ఉన్నావు అనగానే, నాన్న నేను బాగానే ఉన్నాను, అమ్మ గురించి చెప్పాను కదా అనగానే, అమ్మ కూడా బాగుంటుంది, నువ్వేంటమ్మా చీర కట్టుకొని అచ్చం యువరాన్లా ఉన్నావు అనగానే, నాన్న ఈరోజు అనేలోపు అంటే ఈరోజు ఏం జరుగుతుందమ్మా అని అంటారు. నాన్న నన్ను క్షమించండి, ఈరోజు నా పెళ్ళి, మీ ఆశీర్వాదం కోసం వచ్చాను అనగానే, అమ్మా బిడ్డ చామంతి నువ్వు ఎప్పుడూ తప్పుడు నిర్ణయాలు తీసుకోవు, ఒకటికి పదిసార్లు ఆలోచిస్తేనే నువ్వు ఏ నిర్ణయమైనా తీసుకుంటావు, నీతిగా నిజాయితీగా ధైర్యంగా ఉంటావు, ఆత్మాభిమానంతో ఉంటావు. అలాంటి నువ్వు పెళ్లి చేసుకుంటున్నావు అంటే ఖచ్చితంగా అవతల వ్యక్తి చాలా మంచి మనిషి అయితేనే అనగానే, నాన్న అవతల వ్యక్తి ఎవరో కాదు ప్రేమ్ బాబు అని అంటుంది చామంతి. మన లాయర్ సారా, అబ్బా ఎంత మంచివాడమ్మా, ఆ అబ్బాయి అయితే నేనింకా వద్దంటానా? నిజం చెప్పాలంటే మీ ఇద్దరు మనసులకి కరెక్ట్ అయిన ఈడు జోడు ఆ భగవంతుడు రాశారు. ఈరోజు నీ పెళ్ళి అంటేనే నిజంగా నాకు ఎంతో ఆనందంగా ఉందమ్మా అనగానే, నాన్న నా మీద మీకు ఎంత నమ్మకమో అని చెప్పి అంటూ ఉంటుంది. చూడమ్మా, నీలాంటి బిడ్డ ఏ తండ్రికి ఉన్నా ఆ తండ్రి గుండెల మీద చెయ్యి వేసుకుని ప్రశాంతంగా పడుకుంటారు అనగానే, నాన్న ఇప్పుడే పదకొండున్నరకి ముహూర్తం, నన్ను ఆశీర్వదించండి అని చెప్పి ఇక నమస్కారం చేసుకుని ఇక బయలుదేరబోతూ ఉండగా రమాదేవి అలాగే నిషా వాళ్ళ నాన్నగారు చామంతిని చూస్తారు. అదుగో అన్నయ్య, ఆ రామచంద్రయ్య ఆశీర్వాదం కోసం వచ్చింది పని మనిషి చామంతి, దీన్ని ఇక్కడే పని మనిషిని చేసి ఉంచేయాలి అని చెప్పి అంటూ ఉంటుంది రమాదేవి. ఇక చామంతి పరుగు పరుగున వెళ్ళబోతూ ఉంటే రమాదేవి చూస్తుంది. రమాదేవిని చామంతి చూస్తుంది. ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటే జైల్లో ఏంటి అనగానే, అమ్మా అది నాన్న అనేలోపు, ఓ మీ నాన్నని కలవడానికి వచ్చావా, అయినా వస్తే వచ్చావు, ఇంత మంచి చీర కట్టుకున్నావేంటి అనగానే, అమ్మా అది కాదు, నాన్నని ఎప్పుడో చూస్తాను కదా, అలాగే ఈరోజు రిపబ్లిక్ డే కదా, అందుకే ఈ చీర అనగానే, అమ్మ చెల్లమ్మ ఇంకా మనకి పని వాళ్ళు పనే ఉండదు, రా చామంతి, ఇక్కడ ఖైదీలందరికీ ఉచితంగా ఈరోజు కొన్ని పళ్ళు అలాగే ఫలాలు, భోజనం, మజ్జిగ ప్యాకెట్లు పంచాలి, అవన్నీ ఆల్రెడీ వచ్చేశాయి, రా హెల్ప్ చేద్దు అనగానే, అమ్మ అది కాదు, ఇంట్లో చాలా పని ఉంది అనగానే, ఏ ఇంట్లో పనికి చంద్రిక ఉంది కదా, నువ్విక్కడ పని మనిషి అని చెప్పటం లేదు, ఇక్కడ ఖైదీలందరికీ అన్నీ పంచాలి కదా, అక్కడ మీ నాన్న కూడా ఉన్నాడు కదా అనగానే, మీ నాన్న అని చెప్పి అనేలోపు, అమ్మ ఇక్కడికి వచ్చి నాకు పని చెప్తుంది, అక్కడ ముహూర్తం ఇంకొక గంటే ఉంది, ఇప్పుడు ఎలా, ఒకవేళ ఇప్పుడు కుదరదు అంటే రమ అమ్మకి డౌట్ వస్తుంది అని చెప్పి, అమ్మ సరే అని చెప్పి అంటూ ఉంటుంది చామంతి. ఇక రమాదేవి చామంతి వైపు కోపంగా చూస్తూ ఇక ఒక పని తర్వాత ఒక పని చెప్తూ ఉంటుంది. చామంతి పరుగు పరుగున ఖైదీలందరికీ అన్నీ పంచుతూ ఉంటుంది. ఇటువైపు చూసావా చెల్లమ్మ, పని వాళ్ళకి ఎంత ఆశో, డబ్బున్న వాళ్ళ మీదే వాళ్ళ కళ్ళన్నీ, వీళ్ళకి తగిన బుద్ధి ఈరోజు చెప్పాల్సిందే అని చెప్పి అంటూ ఉంటారు. ఇంతలో రామచంద్రయ్య చామంతి దగ్గరికి వస్తారు. బిడ్డ ఇప్పుడు టైం ఎంతైంది, పెళ్ళన్నావు కదమ్మా అనగానే, నాన్న అటు చూడండి అని చెప్పి అంటుంది. ఎటమ్మా అని చెప్పి అనేలోపు రమాదేవి కనిపిస్తుంది. ఇక్కడికి ఇది వచ్చిందా అనగానే, నాన్న మీరేమీ టెన్షన్ పడద్దు, ఈరోజు ప్రేమ్ బాబుతో నా పెళ్ళని రమమ్మకి తెలిసిందేమో అనగానే ఆ రాక్షసి తెలిస్తే ఏం చేస్తుంది, దాని బాగోతం నాకు తెలుసు కదా, ఇప్పుడే దాని అంతు తేలుస్తాను అనగానే, నాన్న గొడవద్దు, మొన్న ప్రేమ్ బాబు మిమ్మల్ని తెచ్చినప్పుడు మీరు చాలా అంటే చాలా హాస్పిటల్కి వెళ్ళి చాలా బాధపడిపోయారు. ఇప్పుడు మళ్ళీ మీరు గొడవ పెట్టుకోవద్దు. జైలర్ బాబాయిని నేను అడుగుతాను, అలాగే ఎవరినైనా పని వాళ్ళని అనగానే నేను నేను నాతోటి ఫ్రెండ్స్ అందరికీ చెప్తానమ్మా, వాళ్ళకి పంచమని, నువ్వు వెళ్ళు అని అంటారు. సరే నాన్న అని చెప్పి ఇక రామాదేవిని తప్పించుకుంటూ బయటికి వెళ్ళబోతూ ఉంటే, వెళ్ళవే, బయట నీ కోసం గుణ రౌడీలతో వెయిట్ చేస్తున్నాడు. పదకొండున్నరకి పెళ్లి ముహూర్తమా, గుణ నీ మేడలో తాలిబొట్టు కడతాడు, అందుకే కదా ఇప్పుడు మీ ఇద్దరూ మాట్లాడుకుని నిన్ను ఆ రామచంద్రయ్య బయటికి పంపించేసినా నేను నేను నవ్వుతూ చూస్తున్నాను అని అనుకుంటుంది రమాదేవి. ఒక్కసారిగా రామచంద్రయ్య రమాదేవి దగ్గరికి వస్తారు. ఏ ఏంటి నా బిడ్డ వెళ్తుంటే చూస్తున్నావు, నా బిడ్డ జోలికి వచ్చావంటే అనగానే, ఏ రామచంద్రయ్య, నీ బిడ్డ ఆశపడుతున్నది ఎవరికో కాదు, నా కొడుక్కి. నాకు నువ్వు శత్రువ్వి, అలాంటి నా కొడుకుని ప్రేమించి నా ఆస్తికి కోడలైపోతుందా అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు రామచంద్రయ్య. ఏ రాక్షసి, నువ్వు అబద్ధం చెప్తున్నావు, ప్రేమ్ బాబుకి నీకు అస్సలు పోలిక లేదు, అసలు నీకు పిల్లలు పుట్టడం ఏంటి, అయినా ఈ పెళ్లి జరగకూడదు అనగానే, చూసావా అన్నయ్య, తన కన్న తండ్రే దాని పెళ్లిని ఆపేలా ప్లాన్ చేశాను అని అంటుంది రామాదేవి. ఇది ఇలా ఉండగా చంద్రిక అలాగే ప్రేమ్ గుడిలో ఇక అన్ని మంత్రాలు పూజారి చదువుతూ ఉంటే ఇద్దరు సంతోషంగా చూస్తూ ఉంటారు. చామంతికి ఫోన్ చేయి చందమ్మా అని అంటారు. సరే సరే అనేలోపు చామంతి ఇంట్లో ఫోన్ మర్చిపోతుంది. కరెక్ట్గా హర్షవర్ధన్ ఫోన్ లిఫ్ట్ చేస్తారు. చంద్రిక, చామంతి నువ్వు కనిపించడం లేదు, అలాగే రమ కూడా లేదు అని అంటారు. ఏమండి అని చెప్పేలోపు ఫోన్ కట్ అయిపోతుంది. ఇదేంటి, చంద్రిక ఫోన్ చేసేదో చెప్పాలనుకుంది కానీ చెప్పలేకపోయింది. ఇంట్లో ఎవరు లేరేంటి అని చెప్పి, అమ్మ నిషా కొంచెం మంచినీళ్ళు తీసుకొస్తావా అని అంటారు. అలాగే అని చెప్పి పైకి వెళ్తుంది నిషా. ఇక చామంతి జైలు నుండి బయటికి రాగానే త్రిపాఠి అలాగే గుణ తన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక రామచంద్ర జైలర్ని బ్రతిమలాడతారు. బాబు బాబు నా కూతురితో ఒక్క మాట ఒక్క మాట చెప్పేసి వస్తాను అనగానే, చూడు రామచంద్రయ్య అలా బయటికి పంపించకూడదు కదా అనగానే, అంటే నా కూతురికి ఒక్క మాట చెప్తాను అని అంటారు రామచంద్రయ్య. సరే అక్కడే ఆటో మాట్లాడుతుంది, త్వరగా వెళ్ళు అని అంటారు. బయటికి వస్తారు రామచంద్రయ్య. అమ్మా బిడ్డ అనేలోపు ఇక గుణ తనని కరెక్ట్గా నోరు మూసుకొని తీసుకువెళ్ళబోతూ ఉంటే రామచంద్రయ్య కోపం వస్తుంది. ఇక ఆ కారు వెనకాలే పరుగులు పెడుతూ గుణాకి ఇక గట్టిగా తంతూ ఉంటారు. ఎవడ్రా నువ్వు అనగానే, నేనెవరో తెలీదా, అమ్మ చామంతి బయటికి దిగు అని చెప్పి చామంతిని కాపాడతారు రామచంద్రయ్య. ఏరా నీ కూతురా అంటే కాపాడ్డానికి తండ్రిగా వచ్చేసావా అని చెప్పి గుణ పైకి గుణ రౌడీలని రామచంద్ర వైపు తిప్పుతూ ఉండగానే రామచంద్రయ్యకి కోపం వస్తుంది. ఇక రామచంద్రయ్య కొడుతూ ఉంటే రామచంద్రయ్య పడిపోతారు. ఇటువైపు చామంతి ఇక గుణకి రెండు చెంపలు పగలగొడుతుంది. ఛీ, నీ బ్రతుకు, నీకు సరైన పెంపకం ఉంటే ఇలా తయారయ్యేవాడు కాదు. నీ తండ్రి ఒక పెద్ద పనికి మాలినవాడు, అందుకే నువ్విలా తయారయ్యావు. ఒక ఆడపిల్లకి ఇష్టం లేనప్పుడు కనీసం కన్నెత్తి కూడా చూడాలనుకోకూడదు, కానీ నువ్వు మాత్రం నా కాళ్ళ వెనకాల పడుతున్నావు, నువ్వేం మనిషివి అనగానే, వసే చామంతి, నీ మీద ప్రేమతో నేను పెళ్లి చేసుకోను, మా నాన్నని జైల్లో పెట్టించాలనుకుంటున్నావు కదా, నీ బ్రతుకు కుక్క బ్రతుకైతే నువ్వు ఎటువంటి లాయర్ వాదన చేయవు, అప్పుడు కేసు వెనక్కి తీసుకుంటావు అనగానే, అమ్మ చామంతి, ఈ దుర్మార్గుడేంటి నీపైన పగబట్టాడు అనగానే, నాన్న నువ్వేమీ కంగారు పడద్దు, వీళ్ళ నాన్న వీడు ఖచ్చితంగా జైలుకి వస్తాడు అని అంటూ ఉంటుంది. అవును, దానికంటే ముందు తాలిబొట్టుని కడతాను అని చెప్పి ఇక గుణ చామంతి మెడలో కట్టబోతూ ఉంటే రామచంద్రయ్య గట్టిగా ఇక ఇరగదీస్తూ ఉంటాడు గుణాని. ఈలోపు కరెక్ట్గా పది నిమిషాలే టైం ఉంటుంది. రామచంద్రయ్య ఇక రౌడీల బారి నుండి చామంతిని కాపాడి గుడికి తీసుకుని వస్తూ ఉంటారు. ఇటువైపు ప్రేమ్ టెన్షన్ పడుతూ ఉంటారు. చంద్రిక కూడా పంతులు గారికి నచ్చ చెప్తూ ఉంటుంది. కరెక్ట్గా అప్పుడే ఇక ఒక్క ఫైవ్ మినిట్స్ ఉండేలోపు ఇక రామచంద్రయ్య చామంతిని గుడికి తీసుకుని వస్తారు. ఇక ప్రేమ్ చామంతిని చూస్తూ ఆనందంతో, చామ్ ఏమైంది అనగానే, బాబు అన్ని తర్వాత చెప్తాను, నిజంగా నా కూతురు నా ఆశీర్వాదం కోసం వచ్చింది, కానీ తన పెళ్లిని కల్లారా చూస్తున్నాను, అయినా నువ్వు ఆ రమాదేవి కొడుకువేంటి బాబు అని చెప్పి ఇక మనసులో అనుకుంటూ, ఏదైతే ఏ హర్షవర్ధన్ బాబు మంచివాడు, అందుకే ఇంత మంచి బాబు పుట్టాడు అని చెప్పి అనుకుంటారు రామచంద్రయ్య. ఇక చంద్రిక రామచంద్ర వైపు ప్రేమగా చూస్తుంది. అమ్మా చంద్రికమ్మ బావున్నారా అనగానే బావున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది చంద్రిక. కానీ చంద్రిక రామచంద్రయ్యకి ఒకరికి ఒకరు తెలిసినా అక్కడ ఏది బయటపడకుండా ఎవరికి వారు తెలియనట్టు బిహేవ్ చేస్తూ ఉంటారు. అంటే చంద్రిక ఎవరో కాదు, రాజసంస్థానానికి వారసుడైన కుమారవర్మ సొంత చెల్లెలే చంద్రిక. కానీ హర్షవర్ధన్ని ప్రేమించడంతో అటువైపు రాజవంశం ఇక చంద్రికని వెల వేయడంతో అటువైపు ఎవరూ లేని ఒంటరిగా హర్షవర్ధన్ని చేరుకొని పెళ్లి చేసుకుని ఇటువైపు రమాదేవి చేతుల్లో చిక్కుకుంటుంది. అలా చంద్రిక స్టోరీ చాలా అంటే చాలా మలుపులతో రాబోయే రోజుల్లో రాబోతుంది. అలాగే చంద్రిక ఈ మధ్య మనకు చాలా ధైర్యంగా డేర్గా రమాదేవికి సమాధానం చెప్పడం వెనకాల ఇక రమాదేవి నిజస్వరూపం, అసలు రమాదేవి హర్షవర్ధన్ని బుట్టలో ఎలా వేసుకుంది, అలాగే చంద్రిక పని మనిషి ఎలా అయ్యింది అన్నది రాబోతున్నాయి. ఇక ఇలా చా చంద్రిక జన్ చంద్రిక జీవితాన్ని తను ఎలా పనంగా పెట్టింది అన్నది కూడా ఇక రామచంద్రయ్యకి అర్థమవుతుంది. ఇక రామచంద్రయ్య చంద్రిక ఇద్దరూ కలిసి చక్కగా చామంతి ప్రేమ్ పెళ్లి చేస్తారు. ఇటు రామచంద్రయ్య ఆశీర్వాదం, అటువైపు చంద్రిక ఆశీర్వాదం తీసుకుంటారు. నాన్న మీరు జైలు నుండి వచ్చేశారు, ఇప్పుడు ఎలా అని అంటుంది. అమ్మా ఏం పర్వాలేదులే, నేను వెళ్తాను అనేలోపు ఇక అటువైపు రమాదేవి అందరూ హుటాహుటిన గుడికి చేరుకుంటూ ఉంటారు. ఈలోపు ఇటువైపు రామచంద్రయ్య పరుగు పరుగున జైలుకు వెళ్ళి నా కూతుర్ని కిడ్నాప్ చేయబోయారు ఆ త్రిపాఠి అతను అని చెప్పడంతో, సరే రామచంద్రయ్య, బయట జైలు పైన సీసీ ఫుటేజ్ ఉన్నాయి, వాళ్ళ మీద కంప్లైంట్ ఇస్తాను, నువ్వు వెళ్ళు అని అంటారు జైలు అధికారి. ఇక రామచంద్రయ్య జైలుకి వెళ్ళిపోతాడు. చంద్రిక ప్రేమ్ చామంతి పెళ్లి చేసి ఇంటికి వస్తూ ఉంటుంది. కరెక్ట్గా చంద్రిక ఇంటికి రావడం, అలాగే రమాదేవి కోపంగా గుడికి రావడం జరుగుతుంది. పెళ్లి అయిపోవడంతో రమాదేవి పిక్కటల్లేలా అరిసి ఇంటికి చేరుకుంటుంది. ఇటువైపు హర్ష, చంద్రిక ఏంటి ఇలా ఎవరు లేకుండా ఉన్నారు, ఎవరేరి అనగానే ఇక ఇద్దరు దండలతో కనిపిస్తారు. ప్రేమ్, చామంతి ఏమైంది? చంద్రిక వీళ్ళు పెళ్లి చేసుకోవడం ఏంటి అనగానే, నేనే పెళ్లి చేశాను అయ్యగారు, ఎందుకంటే వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, రమామ్మ దగ్గర భయపడుతున్నారు, వాళ్ళిద్దరి ప్రేమని గెలిపించాలనుకున్నాను, మీకు నేను చెప్పాలనుకుంటే మీరు లేరు అని అంటుంది చంద్రిక. ఇప్పుడు రమాదేవి కోపంలో అర్థం ఉంటుంది కదా, కనీసం నాకైనా విషయం చెప్పాలి కదా అని అంటారు. హర్ష, ఇంకా మీనమేషాలు లెక్క పెడుతూ వీళ్ళిద్దరి పెళ్ళిని యాక్సెప్ట్ చేయాలనుకుంటున్నావా అని అంటుంది రమాదేవి. కరెక్ట్గా ఇక ఇటువైపు చామంతి భయం భయంగా చూస్తుంది, ప్రేమ్ కూడా భయం భయంగా చూస్తూ ఉంటారు. రమ, వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారని నాకు తెలీదు, కానీ ఇప్పుడు పెళ్లి చేసుకున్నారు, ఇప్పుడు వాళ్ళకి మన ఆశీర్వాదం ముఖ్యం, అంతేగాని వాళ్ళనేం చేయలేం కదా అనగానే, అవునా, ఈ చంద్రిక వాళ్ళిద్దరికీ దగ్గరుండి పెళ్లి జరిపించింది హర్ష, దీన్ని అని చెప్పి అనేలోపు, ఆగురమా, చంద్రికపై చెయ్యి ఎందుకెత్తుతున్నావు? చంద్రిక తప్పు చేయలేదు, తన కొడుకు ప్రేమించిన అమ్మాయికిచ్చి పెళ్లి చేసింది అని అంటారు. తన కొడుక అనగానే, అవును రమా, కొత్తగా వింటున్నావా? ప్రేమ్, నువ్వు చంద్రిక కొడుకువే అని అంటారు. నాన్న ఏం మాట్లాడుతున్నారు అనగానే, నేను నిజం మాట్లాడుతున్నాను రమా, చంద్రిక కొడుకు చంద్రిక కోడలు మన ఇంటికి వచ్చారు, వాళ్ళకి నువ్వే హారతివ్వు అని అంటారు. హర్ష, అంటే నా పరువు తీయాలనుకుంటున్నావా అనగానే, లేదు రమా, నిజం చెప్పాను. చంద్రిక, నీ కొడుకు నీ కోడలు చక్కగా ప్రేమగా పెళ్లి చేసుకున్నారు, ఇక వాళ్ళిద్దరిని నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి అని అంటారు. హర్ష, ఇంట్లో ఎవరు లేరని కారణంగా నువ్వు నిజాలు బయటపడితే అవి అనగానే ఇక చామంతి అంటుంది, అంటే ప్రేమ్ బాబు చంద్రికత్త కొడుక, అలా అయితే నాకు భయం లేదు. రమా అమ్మ మేము పని మనుషులం, అలాగే ప్రేమ్ బాబు కూడా డ్రైవర్ బాబు అనగానే అమ్మ చామంతి నిజం చెప్పాలంటే తను డ్రైవర్ కాదు, తను ఏకైక వారసుడు, చంద్రిక కొడుకు. చంద్రిక నేను యాభై ఒక్క పర్సెంట్ ఆస్తిని రాశానని చెప్పి నువ్వు ఆశ్చర్యపోయావు, కానీ ఈ ఆస్తి మొత్తం చంద్రికదే. ఈ ఇంటి వారసుడు ప్రేమ్ మాత్రమే. ఇప్పుడు తన భార్య చామంతి అయింది కాబట్టి ఈ ఇంటికి అసలైన కోడలు కొడుకు చామంతి ప్రేమే. ఏరమ్మా నేను కరెక్ట్గా చెప్పలేదా అనగానే మరి అరుణ్ అని అంటుంది. అరుణ్ ఎవరు అన్న సంగతి నువ్వే నువ్వే అందరికీ చెప్పాలి రమా. ఎందుకంటే ఇప్పటికీ నేను ఈ నిజాలు ఎవరికీ చెప్పకపోతే నేను చంద్రిక తప్పు చేసిన వారిలా మిగిలిపోతాము అని అంటారు హర్షవర్ధన్. ఇక హర్షవర్ధన్ మాటలకి చామంతి ప్రేమ్ షాక్ అయిపోతారు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.